ఎంతో శ్రేష్టమైన మట్టి వినాయకుడి మట్టితో మేము ఎప్పుడైతే చిన్న చెట్టు అంటే మనకి మొక్క అయితే పెట్టబోతున్నాము. సో మేమైతే వినాయకుడు నిమజ్జనం చేశాక ఇలా టబ్బులో నిమజ్జనం చేశాక వాటర్ అంతా పైనుంచి వాటర్ అంతా తీసేశాక మనకి మట్టి అనేది ఇలా వచ్చిందండి. సో పైన వాటర్లో కూడా కొంచెం మట్టి అయితే వెళ్ళిపోతుంది. మిగిలాక వాటర్ అంతా కంప్లీట్ అయినాక మనకైతే ఇంత మట్టి అయితే ఉంది. సో ఆ వాటర్ కూడా నేను తులసి వేరే వేరే చెట్లకి మొక్కలకైతే పోసాను. సో మట్టి అయితే ఇలా ఉందండి, బంక మట్టి. మనకి చెట్టు I mean దేవునిది వినాయకుడిది ఈ మట్టి వచ్చేసి చాలా అంటే చాలా మంచిగా అయితే అనిపించింది. మేమైతే ఫస్ట్ టైము వినాయకుడిని అయితే పెట్టుకున్నాము. సో నేనైతే మేము వినాయకుడిని ఎలా పెట్టుకున్నాము, నిమజ్జనం ఇదంతా కూడా వీడియోస్ అయితే పెట్టాను, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో ఇప్పుడు మనము ఈ మట్టి వినాయకుడి మన మట్టితోని ఇప్పుడైతే మనం చిన్న మొక్కనైతే పెడదాము. సో టోటల్ బంకమట్టి అయితే మనకైతే ఇంత వచ్చిందండి. సో దీని తర్వాత ఈ మట్టితోనైతే మనమైతే మొక్కను నాటలేం కదా. సో దీంతో పాటు మనం ఇంకా కొంచెము ఎర్రమట్టిని మిగతా మట్టిని అంతా కలిపేసి చిన్న మొక్కనైతే మనమైతే పెడతాము. సో ఏ మొక్క అనేది కూడా చూపిస్తాను. నేనైతే చాలా మొక్కలు ఉంటాయి చిన్న చిన్నవి పెట్టడానికి, బట్ నాకు చాలా ఇష్టమైన మొక్కనైతే ఇప్పుడైతే పెట్టబోతున్నాను చూడండి. ఇలా ఎర్రమట్టి పోసాక కొంచెం లెవెల్కి వచ్చినాక నేనైతే ఇట్లా తులసి చెట్టు తీసుకొచ్చేసి తులసి చెట్టు అనేది మొక్కనైతే నాటానండి. తులసి చెట్టు అనేది చాలా మంచిది, శ్రేష్టం అంటారు కదా, అలా తులసి చెట్టు తీసుకొచ్చి ఇందులోనైతే పెట్టాను. సో ఆల్రెడీ నా దగ్గర పాత పాట్ అనేది ఉంది. సో అదే పాట్లో కుండీలో నేనైతే తులసి చెట్టు నాటడం అనేది జరిగింది. ఎంతో శ్రేష్టకరమైన మట్టి వినాయకుడి మట్టితో మేమైతే తులసి చెట్టు ఇలా పెట్టుకున్నాము. మీరు కూడా డెఫినెట్గా ఇప్పుడు వీలు కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా మట్టి వినాయకుడిని తీసుకొచ్చి ఆ మట్టితోని మనము చెట్లకైనా పోయొచ్చు మట్టిని డైరెక్ట్గా, లేకపోతే మనం ఇట్లా మొక్కనైతే నాటుకోవచ్చండి. మేమైతే ఇలా చేసాము. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇకపోతే మా మట్టి వినాయకుడితో చేసిన మట్టి పాట్ అయితే ఆ చెట్టు అయితే మిగతా మొక్కలతోని ఇలా కలిపేసుకొని చాలా మంచిగా అంతే అనిపించింది. మీకు వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.